రాష్ట్రంలో అరాచక పాలన సాగుతుందని, దానిని దేశం దృష్టికి తీసుకువెళ్లాల్సిన అవసరం ఉందని వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. వినుకొండలో హత్యకు గురైన యువ కార్యకర్త రషీద్ కుటుంబాన్ని పరామర్శించిన అనంతరం ఆయన ఓ జాతీయ మీడియాతో మాట్లాడారు. రషీద్ని దారుణంగా హత్య చేశారు. వ్యక్తిగత కారణాలని క్రియేట్ చేశారు. కానీ కేవలం వైఎస్ఆర్సీపీ కోసం పనిచేశాడని రషీద్ను హత్య చేశారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయి. హత్యలు చేస్తున్నారు. మా ఎంపీ ఎమ్మెల్యేలపై కూడా దాడి చేశారు. మిథున్ రెడ్డి, రెడ్డప్పపై దాడి చేశారు. దాడి చేసింది కాకుండా వాళ్లపైన మర్డర్ కేసు పెట్టారు. గత 5 ఏళ్లలో ఎన్నడూ ఇలాంటి ఘటన జరగలేదు. లోకేష్ రెడ్ బుక్ ప్రకారం ఇదంతా జరుగుతుంది. దాడులపై కేంద్ర దర్యాప్తు సంస్థలు దర్యాప్తు చేయాలి. త్వరలో జరగబోయే అసెంబ్లీ సమావేశాలు నిరసన తెలియజేస్తాం. అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకుంటామని, ఏపీలో జరుగుతున్న దాడులపై, అరాచక పాలనపై ప్రధాని మోదీ సహా అందరినీ కలుస్తామని, రాష్ట్రంలో జరుగుతున్న దాడులను వివరిస్తామని తెలిపారు జగన్. అలాగే రాష్ట్రపతి పాలన పెట్టాలని డిమాండ్ చేస్తున్నామని, రాష్ట్ర అరాచక పాలనకు నిరసనగా ఢిల్లీలో ధర్నా చేస్తామని అన్నారాయన. ఇక వచ్చే బుధవారం ఢిల్లీలో జగన్ నేతృత్వంలో ధర్నా జరుగుతుందని, ఇందులో వైఎస్ఆర్సీపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అంతా పాల్గొంటారని వైఎస్ఆర్సీపీ ప్రకటించింది.